ఎద్దులు వచ్చినాయి పోలేక ఇంకా అట్లా పోయినా అడ్డం సెలవు పగలిపా.
ఇదేనా ఇప్పుడు లైవ్? ఏడో వస్తుంది ఇప్పుడు.
అయిపోయిందిలే. ఇప్పుడు ఎనిమిదో స్టార్ట్ చేసినట్టు,
ఇది ఇప్పుడు పదకొండు రోజు చూడు, ఇప్పుడు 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 చూడు,
ఎనిమిదో తొమ్మిదో పదోది
నెట్ స్లో వస్తుంది. ఆడే వచ్చేదమ్మా. ఈడు ఈడు చూడు మైన్ ఆడుగా చూడాల్సిందే.
ఇప్పుడు వచ్చింది చూడు. అది
ఇది వచ్చింది వచ్చిందా
వస్తుందా?
ఇప్పుడు ఇది కొడితే ఏమన్నా డబ్బులు
వినపడుతుందా?
పది
వస్తాయి అమ్మకి?
వస్తాయి చూడు.
పది పది
మీకు అకౌంట్లోకి ఏ పేసాడు సంతకాడ
ఐస్ క్రీమ్ తీసుకోపోయినా
ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ తీసుకురాపండి
ఐస్ క్రీమ్ తీసుకురాలి నువ్వు పిల్ల.
మీరే పిల్ల.
అబ్బో మరి మనం ఏం
ఏంలే
పదమూడు వేలు ఉన్నారు ఈ ఛానల్కి, ఇంకో ఛానల్కి డెబ్బై వేలు ఉన్నారు.
ఇంకో ఛానల్ అది
వర్ష ఒంగోలు బుల్స్
వర్ష ఒంగోలు బుల్స్
ఒంగోలు జాతి పశు పోషకులు అది. ఇది దేశ మీద పశు పోషకులు.
పడాను పడ నువ్వేది
ఇదన్నా వేదిశో జేబులో
నువ్వేది అంటావు
ఎండ పడియద్దు, పడదు పడదులే,
కాదు, దీంట్లో నిలబడదా?
చిత్రమాగా ఇట్లా
అది ఉందిగా జోబీలోకి వేసుకో.
కాదు, ఇక్కడ తిరిగింది చూడు.
చేసుకుంటాను.
రైట్
నువ్వు చెల్లికి ఎండ పడియద్దు, హీట్ అవుతుంది.
అదే సెల్లు ఈ టైం వాడు ఇచ్చే లైవ్ తీసుకుంటే బాగా సెల్లు ఒకటి మడతింది ఆడ
బాగా ఉంది కదా.
స్టార్ట్ అయ్యేది
ఈ పక్కన లే, నువ్వు నిలబడుకో తేజ, నిలబడుకో. మంచి చేత ఇది కాంపిటీషన్ చేత బాగా నీట్ తీయాల.
మనం ఇటు పోదాంపా. తిప్పుతాడు
దగ్గర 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 చెప్పు, నేను తీసేస్తా.
కొంచెం బాగా కాంపిటీషన్
కాంపిటీషన్ కదా ఇది, నేను తీసిస్తా బాగా.
నీటికి నువ్వు అందరిని మళ్ళీ నిన్ను నీకే చూడరా.
శ్రీ మారమ్మ తల్లి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో నరసింహ గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా.
చూడు ఇది నువ్వుడి, ఎందుకంటే కాంపిటీషన్
లైవ్ ఏమి రిజల్ట్గా చూడరా.
లైవ్లో ఎట్లా వస్తుందో చూడాలి.
ఏం కట్టకూడదా?
లైవ్లో మన సెల్లో చేస్తే
ఈ మనిషి కాదు లైవ్ ఇది అది.
వచ్చింది.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మాకు నీళ్ళబా సాయన నీళ్ళు
కాంపిటీషన్ పర్ఫార్మెన్స్ బాగుంటే కాంపిటీషన్,
మేము కల్లా ఇవే కొట్టింది ముప్పై వేలు.
డిలే చేస్తే డిలే చేస్తే ఊరుకో ఊరుకో కొడాయి పడితే పోతుంది.
రే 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 రవి వెనకరా, రే రవి
భాస్కరా భాస్కర్ అడమొస్తున్నా ఉంటారు.
చాలే.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానం మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నీళ్ళు కానీ నీళ్ళు కానీ వెళ్ళకుండా
మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మారెమ్మ తల్లి ఆశీస్సులతో, ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో నరసింహులు గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? చూసుకుంటాంలే, సమయం ఉందిలే అనుకుంటే సాయిబు
లైన్ తీసుకోరా, లైన్ తీసుకో. చిన్న మస్తాన్ గారు ఎక్కడన్నా కోర్టు ఆవరణంలో కావాలా?
సాయిబు
ఎవరు వచ్చినారు గోడను? ఎవరు వచ్చినారు?
మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
చూస్తున్నారుగా, ఆరు నిలబెట్టింటే చూస్తున్నారుగా.
ఐదు సెకండ్లు ముంద ఒక్క చేత్తో సీసీ కెమెరాల కన్నా ఎక్కువ ఉన్నాయి.
సాయిబో చిన్న మస్తాన్.
ఎవరో గడ్డి తిన్నారని మీరు తినద్దండి. ఆహా,
ఏ రవి,
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నరసింహులు గారు గోవిందవాడ గ్రామం బొమ్మనహల్ మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టారంటే పది నీ అబ్బ పది తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు.
వాయబ్బో, పది తరాలట.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రావాలనా గట్టిగా
సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ అయినా పొజిషన్ అయినా నేను దిగనంత వరకే. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బండ టచ్ అయితే కనెక్షన్ కట్, జనరేటర్ పట్టే.
ఏ పక్కరాలే.
వెనక్కిరా.
కేకలు కేరింతలు.
వాడేమట్లేదు
బిఎస్ఆర్.
వాళ్ళకి అడ్డం పోతాడు.
సమయం లేదు.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో డిఎస్ బుల్స్ చాకలి దస్తగిరి కుమారుడు నల్లయ్య గారు గడికల్లి వారి జత మొదటి స్థానంలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. పదకొండవ జత వారు ఎల్ఎన్జీ బుల్ సిరిస్వామి గారు, లింగదాల గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాటిని వేసుకుంటూ పోవాలి.
BSR BULLS పోవా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఆ నరసింహులు గారు, గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? తగ్గేదేలా. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్, వైల్డ్ ఫైర్, పెట్రోల్ లేకపోయినా మంట మండుతాదే. అగ్రహారం పక్కీరప్ప తాత.
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రాను రానుకి తగ్గిపోతుంది.
లింగదాల వారి జత బయలుదేరి రావాలా? అబ్బా నూకబడతాంది పో.
BSK bulls వచ్చాయండి.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పదహైదు సెకండ్లు ఉన్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జనాలు చప్పకున్నారు, రైతుల్లో ఉత్తేజం రావాలా? పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఆ! ఆహాహాహా. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు.
మీరు వీడియో తీయండి, మీరు నిద్రపోతున్నారా?
రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చిన
నిద్రపోతున్నారా? వీడియో తీయండి.
తీస్తున్నాం కదా. ఆ లైన్ అయిపో మూట్లో వేయలేవు ఎద్దులు కూడా లైన్ వేసినావా?
ఏ తప్పుడే పాట నుండి ఇక్కడ వచ్చిన
ఏ ఎద్దుల మధ్యలో ఎద్దులు ఆ లాస్ట్ ఇది లాస్ట్
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది
వద్దా?
మధ్యలో వద్దులే.
వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల
ఏ ఒకటి కుడిపోయినా
రెండు వేయద్దు, రెండు జతలు కొబ్బరి.
నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
రెండు చేతలే కదా, మూడా ఎన్నది
మొదటి మొదటి స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆ నరసింహులు గారు గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మీకు సమయం మూడు నిమిషాలు.
నువ్వు ఈడ కూర్చోద్దరా లయ్యి, ఆడ కూర్చో, ఆ కుర్చీలో కూర్చో.
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదు సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఆ! కేక, రెండు నిమిషాలు.
నువ్వు మీరు ఎందుకు తిడతారు ఇటు లైవ్కి?
పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి పదడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ చివరికి వెళ్ళి మరల తిరిగి పదడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. మీకు సమయము ఒక్క నిమిషం ఉన్నది. పదిహేడవ రౌండ్ తిరిగి పదడుగుల లాగితే ముప్పై సెకండ్లు, పది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఇరవై సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పది సెకండ్లు సమయం పూర్తయినది.
నువ్వు ఆబ్ది ఆబ్ది. మూడు ఉన్నాయి. వీళ్ళంతా మీ ఊరోళ్ళ? వీళ్ళంతా బాగా వచ్చేవాళ్ళంతా.
చిన్న లైన్లోనే పోయేటాడు.
రావాలా నెక్స్ట్ జత రావాలనా?
అవతల పక్కదే అంటే ఆమె దగ్గర ఉండేది అది, అలా అరవై రెండు దగ్గర ఉండేది. ఒకదాన్నే కొన్నాడా?
ఇది ఇది అమ్మనాడు దీన్ని.
ఇది ఎవరిది ఇది?
ఇది ఆ పెర్నపాడు వాళ్ళది. ఇది వాళ్ళతో నుంచి ముదుగుబ్బలు.
శ్రీ
దాన్ని సింగిల్గా ఎందుకు కొన్నాడు?
మారెమ్మ తల్లి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నరసింహులు గారు,
అలా జత ఎనిమిది కొనిన్నప్పుడు ముదుగుబ్బలతో నుంచి
కాదు, ఇప్పుడు అలా అరవై రెండుతోనా సింగిల్గా ఎందుకు కొన్నాడు దాన్ని?
గోవిందవాడ గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన
మూడు లక్షలకే అది ఒకదాన్నే
వీళ్ళు కొనిండేది
దూరం ఐదు వేల మూడు వందల
యూతుల పక్కదాన్నా?
అవతల పక్క.
ఐదు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని.
అదే మరి నేననేది.
ఏం సౌండ్ ఇంత డౌన్ చేసావప్ప? ఐదు వేల మూడు వందల ఐదు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. లింగేశ్వర స్వామి ఆశీస్సులతో ఎల్ఎన్జి బుల్స్ ఎర్రేస్వామి గారు, లింగదాల గ్రామం, బొమ్మనహల్ మండలం, అనంతపురం జిల్లా.